హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం ఇప్పుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాము. కర్కాటక రాశి జలతత్వపు రాశి, చరరాశి ఇది. సో మనకి మేషరాశి అగ్నితత్వపు రాశి అయిపోయింది. వృషభ రాశి భూతత్వపు రాశి అయిపోయింది. మిథున రాశి వాయుతత్వపు రాశి అయిపోయింది మనకి. నాలుగవది జలతత్వపు రాశి. ఈ జలతత్వపు రాశి అయితే ఈ నాలుగు తత్వాలు అయిపోతాయి. ఆకాశానికి ప్రత్యేకంగా ఏ రాశుల్ని గుర్తించి పెట్టలేదు, నాలుగు తత్వాలుగా చేశారు: అగ్ని, పృథివీ, వాయువు, జలం. సో మళ్ళీ జలం అయిపోయిన తర్వాత మళ్ళీ సింహరాశి అగ్నితత్వంతో మొదలవుతుంది. మళ్ళీ మళ్ళీ ఇదే ఆర్డర్ కంటిన్యూ అవుతుంది. అవుతున్నప్పుడు మీకు మనకేం తెలుస్తుందంటే ఇప్పుడు కూడా జలతత్వంతో ఎండ్ అవుతుంది, మళ్ళీ అగ్నితత్వంతో ప్రారంభం అవుతుంది. దీనికి కూడా సింబాలిక్ మీనింగ్ మాస్టర్ గారు మనకి మధ్యలో చెప్తారు. ఈ బహుశా ఈ కర్కాటక రాశిలో చెప్పొచ్చేమో అనుకుంటాను నేను. అగ్నితత్వంతో స్టార్ట్ అవుతుంది, జలతత్వంతో ఎండ్ అవుతుంది. మళ్ళీ కర్ సింహంతో మొదలైన తర్వాత ఏమవుతుంది? సింహం అగ్నితత్వపు రాశి, కన్య పృథ్వీతత్వపు రాశి, తుల వాయుతత్వపు రాశి, తర్వాత వృశ్చికం జలతత్వపు రాశి ఎండ్ అయిపోతుంది అక్కడ. మళ్ళీ అగ్నితో మొదలవుతుంది. ధనుస్సు అగ్నితత్వపు రాశి, మకరం భూతత్వపు రాశి, కుంభం వాయుతత్వపు రాశి, మళ్ళా మీనం ఆఖరిది, అది మళ్ళా జలతత్వపు రాశి, జలతత్వంతో ఎండ్ అవుతుంది. సో మనకు అర్థమవుతుందంటే రాశి చక్రం ఏదైతే ఉందో అది అగ్నితత్వంతో మొదలవుతుంది, జలతత్వంతో ఎండ్ అవుతుంది. ఎందుకు అగ్నితత్వంతో స్టార్ట్ అవుతుంది, ఎందుకు జలతత్వంతో ఎండ్ అవుతుంది అనేటటువంటిది ఆ సిగ్నిఫికెన్స్ అనేటటువంటిది మాస్టర్ గారు దీంట్లో చెప్తారు. అలాగే జలతత్వపు రాశుల్లో చివరి డిగ్రీస్లో పుట్టినటువంటి అది గండాంతరాశులని ఒక ఒక వేరే ప్రెడిక్ట్ ప్రెడిక్టివ్ అస్ట్రాలజీలో ఒక క్యాల్కులేషన్ వేరే ఉంటుంది. ఆ చివరి డిగ్రీలో పుట్టినటువంటి వాళ్ళకి కొన్ని గండాలు ఉంటాయని, అది మనకు సంబంధించింది కాదు. అది యాక్చువల్గా ఆ ప్రస్తావన కూడా అక్కర్లేదు ఇక్కడ.
క్యాజువల్గా చెప్పాను. ఇప్పుడు కర్కాటక రాశి గురించి మనం చెప్పుకుందాం. రాశి చక్రంలో కర్కాటక రాశి రెండవ చర రాశి, మొట్టమొదటి జలతత్వపు రాశి, నేను చెప్పక్కర్లేదు. ఇది ఇది అగ్ని యొక్క కార్యకలాపాల ముగింపును, వాయు ద్వారా జలము యొక్క కార్యకలాపాల ప్రారంభమును సూచిస్తుంది. దీనికే బ్యాక్గ్రౌండ్ నేను ముందు మీకు చెప్పాను. ఏం చేస్తుందంటే అగ్ని యొక్క కార్యకలాపాల ముగింపును, వాయువు ద్వారా జలము యొక్క కార్యకలాపాల ప్రారంభమును సూచిస్తుంది. అంటే అగ్ని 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 తాలూకు కార్యకలాపాల ముగింపుతో పాటుగా వాయువు ద్వారా, అంటే అగ్ని అగ్ని కార్యకలాపాల ముగింపు అంటే ఏంటి? మేషంతో అగ్నితత్వం మొదలైంది కదా, జలతత్వంతో ఎండ్ అయిపోతుంది ఆ సైకిల్. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ అగ్ని అగ్నితో మొదలవుతుంది. అంటే కర్కాటకంతో అగ్నితత్వం ఎండ్ అవుతుంది, మళ్ళీ జలతత్వం అనే అగ్నితత్వాన్ని ఇక్కడి నుంచి మొదలవుతుంది. అదొకటి. ఇది కాకుండా జలము అగ్ని రెండు పరస్పర విరుద్ధాలుగా ఉన్నప్పటికీ కూడా రెండు కలిసి, అంటే అగ్ని వాయువు జలము ఇవన్నీ పరస్పర విరుద్ధాలుగా కనిపించినప్పుడు కూడా కలిసి ఎట్లా పనిచేస్తాయి అనేది కూడా ఒక ఒక విధానం ఉంటుంది. అది కూడా మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అది అప్పుడు చెప్పుకుందాం మనం. ఇప్పుడు అగ్నిరాశి అగ్ని యొక్క కార్యకలాపాల ముగింపును వాయువు ద్వారా జలం యొక్క కార్యకలాపాల ప్రారంభం సూచిస్తుంది. వాయువు ద్వారా జలాలు తాలూకు ప్రారంభాన్ని సూచిస్తుంది సుమా అని చెప్తున్నారు. ఇది మాస్టర్ ఈ దీంట్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది కొంచెం దీంట్లో సైన్స్ ఉంటుంది. మాస్టర్ గారు మొట్టమొదటి ఏం చేస్తారంటే ప్రతి రాశిలో కూడా దాని తాలూకు సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అక్కడే మనం కొంచెం మైండ్ అప్లై చేయాల్సి వస్తుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేసింది అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు సొంతంగా లెసన్ అంతా చదువుకుని మీ మైండ్ దానికి ఆ సైన్స్కి అప్లై చేసి మీరు మళ్ళీ దాన్ని సమన్వయపరచుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది సుమా, అది గుర్తుపెట్టుకోండి. చాలా మాటలు చెప్తున్నాను, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. మామూలు సింబాలిజం ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది, కానీ ఇవి మళ్ళీ చదువుకుని మళ్ళీ మన లోపల మనం సమన్వయపరచుకోవాలి. సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది ఇది. సో వాయువు ద్వారా జలం యొక్క కార్యకలాపాలు ప్రారంభం సూచిస్తుంది. ఉదజని అంటే హైడ్రోజన్, ఆమ్లజని అంటే ఆక్సిజన్ అంటే ప్రాణవాయువు. వాయుస్థితిలో ఉన్నప్పుడు దుస్వభావ రాశి వాయుతత్వపు రాశి అయిన మిథున రాశిలో గుర్తించబడతాయి. ఇది హైడ్రోజన్ కానీ ఆక్సిజన్ కానీ రెండు కూడా వాయుస్థితిలో ఉన్నప్పుడు దుస్వభావ రాశి అయినటువంటి వాయుతత్వపు రాశి అయిన మిథునంలో అవి గుర్తించబడతాయి. ఎప్పుడు అది గ్యాసియస్ స్టేట్లో ఉన్నప్పుడు ఆక్సిజన్ కానీ హైడ్రోజన్ కానీ. దక్షిణాయనము అంటే సమ్మర్ సాల్స్టిస్ ఎక్కడ మొదలవుతుంది మనకి? కర్కాటక రాశిలో మొదలవుతుంది.
దక్షిణాయనంలో ఏమవుతుంది అన్నట్లయితే ఉరుములు మెరుపుల ద్వారా స్థితి వాయుస్థితి నుండి జలస్థితికి మార్పులు కలుగజేస్తుంది. ఇది ఈ వర్షాకాలంలో దక్షిణాయనంలో ఏమవుతుందంటే ఉరుములు మెరుపులు వస్తాయి. ఉరుములు మెరుపులు ఎప్పుడు వస్తాయి మనకి? మేఘాలు ఆకాశం అంతా పూర్తిగా ఆవరించి ఉన్నప్పుడు, వర్షాకాలం ప్రారంభమైనప్పుడు, వర్షం కురబోయేటటువంటి సమయంలో కానీ దానికి ముందు కానీ అప్పుడు ఏమవుతాయి మనకి ఆకాశంలో ఉరుములు మెరుపులు అనేటటువంటి వస్తాయి చూసారా. ఆ ఉరుములు మెరుపులు ఏంటయ్యా అన్నట్లయితే మాస్టర్ చెప్తున్నారు, ఉరుములు మెరుపుల ద్వారా స్థితి వాయుస్థితి నుండి జలస్థితికి మార్పు కలుగజేస్తుంది. అదే వాయుస్థితిలో నుంచి జలస్థితికి మార్పు కలుగజేస్తుంది సుమా అని చెప్తున్నారు. అంటే వాయువులో నుంచి జలాలు పుడతాయి సుమా అని చెప్తున్నారు. కొంచెం కెమిస్ట్రీ చెప్తున్నారు అనుకోండి ఇక్కడ. వాయువులో జలం ఎలా పుడుతుంది అంటే వర్షం అంతా కురుస్తుంది, వర్షం కురుస్తున్నప్పుడు అంతా వాయువు అంతా వస్తూ ఉంటుంది, మధ్యలో అగ్ని రూపంగా మెరుపులు వస్తూ ఉంటాయి, ధన రూపంగా ఉరుములు వస్తూ ఉంటాయి. ఈ మూడు తత్వాలు కలిసే పనిచేస్తూ ఉంటాయి. ఇది చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. కర్కాటక రాశి జలమును ఉద్భవించడాన్ని సూచిస్తుంది. కర్కాటకం దేన్ని సూచిస్తుంది అంటే జలాలకి తాలూకు పుట్టుకని, జలాలు జలాలు ఎలా పుడతాయనే దాన్ని ఆ స్థానాన్ని సూచిస్తుంది సుమా అని చెప్తున్నారు. ఈ విధంగా దక్షిణాయనము భూమధ్య రేఖ వద్ద వేసవకాలం ముగింపుని వర్షాకాల ప్రారంభాన్ని సూచిస్తుంది. దక్షిణాయనం ఏం సూచిస్తుంది భూమధ్య రేఖ భూమధ్య రేఖ దగ్గర అంటే వేసవకాలం తాలూకు ముగింపుని వర్షాకాలం తాలూకు ప్రారంభాన్ని సూచిస్తుంది సుమా అని చెప్తున్నారు. ఉదజని అగ్ని క్రతువులను క్రతువుల అధిపతి అయిన మిత్రునిచే పాలింపబడుతుంది. ఉదజని అంటే ఉదజని అంటే ఏంటి? హైడ్రోజన్ ఉంది కదా, అది అగ్ని క్రతువులకు అధిపతి అయిన మిత్రునిచే పాలించబడుతుంది. హైడ్రోజన్ అనేటటువంటిది అగ్ని క్రతువులకు అధిపతి అయినటువంటి మిత్రునిచే పాలించబడుతుంది. ఇంతవరకు వరుణుడి గురించి చెప్పుకున్నాం మనం. Higher planes of that sign రాశిలో ఉత్తమ కక్షల్లో ఆ రాశి అధిపతి కాకుండా వరుణుడు కూడా ఆధిపత్యం వహిస్తాడని చెప్పుకున్నాం కదా. మాస్టర్ గారు మొట్టమొదటిసారిగా మనకి మిత్రుడిని పరిచయం చేస్తున్నారు. మిత్రావరుణులని జంట ఉంటాయి, అగ్నా విష్ణువు, మిత్రావరుణులు, ఇట్లా జంట జంటగా దేవతల తాలూకు ప్రస్తావన మనకి పురాణాల్లో కానీ వేదంలో కానీ ఉంటుంది. మిత్రావరుణుల తాలూకు సింబాలిజంని మాస్టర్ గారు అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ మిత్రుని మొట్టమొదటిసారిగా మనకి పట్టుకొచ్చారు. అగ్ని క్రతువులకు అధిపతి అయిన మిత్రుడి నుంచి పరిపాలించబడుతుంది. మైత్రేయిక్ మిస్టరీస్, మిత్ర సంబంధమైన రహస్యములు. అంటే మైత్రేయిక్ మిస్టరీస్ అని మాస్టర్ గారు పేరు పెట్టారు. మిత్రుడికి సంబంధించిన రహస్యాలు, వరుడికి మిత్రుడికి సంబంధించిన రహస్యాలు ఎన్నో ఉంటాయి. అవన్నీ కూడా మాస్టర్ గారు మనకి చెప్తారు. అతను దేవతలందరికీ మిత్రుడు. ఈ మిత్రుడి గురించి చెప్తున్నారు. ఏం చెప్తున్నారు మిత్రుడి గురించి? ఈ మిత్రుడు దేవతలందరికీ కూడా మిత్రుడు. మిత్రుడు అంటే మైత్రేయుడు అని, మైత్రేయుడు కానీ మిత్ర అనే శబ్దం కానీ ఎక్కడి నుంచి పుట్టింది మనకి? మిత్ర అనే శబ్దం నుంచి పుట్టింది. సో అంతే దేవతలందరికీ కూడా ఈయన మిత్రుడట.
విలీనతకు దేవత, లార్డ్ ఆఫ్ ఫ్యూజన్, అన్నీ కూడా కలిసి పోవడానికి కావాల్సినటువంటి దానికి కూడా మిత్రుడు అత్యవసరం అని చెప్తున్నారు. మరియు విశ్వకక్షలో రసాయనిక ప్రమాణములకు అతడే మూలము. ఈ రసాయనికమైన ప్రమాణాలు ఉంటాయి కదా, కొలతలు ఉంటాయి కదా, వాటి కూడా మిత్రుడే కారణం కారణం అని చెప్తున్నారు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి లలితా సహస్రనామాల్లో చెప్పినప్పుడు శ్రీమాత అంటే కొలతలకు అధిదేవత అని కూడా మాస్టర్ గారు మనకు ఒక వ్యాఖ్యానం ఇచ్చారు. అది లలితా సహస్రనామాల్లో మనకు కనిపిస్తుంది. అది కూడా ఇక్కడ మాస్టర్ గారు ఇక్కడ లలితా సహస్రనామాలు చెప్పకపోయినా రసాయనిక ప్రమాణంలోకి ఇతరే మూలం. సప్తఋషి మండలంలోని ఏడుగురు సూర్యుల్లో ఒక సూర్యుడు పవిత్రమైన అగ్నిదేవుడు వశిష్ఠుడు. ఇంకో డైమెన్షన్ చెప్తున్నారు మాస్టర్ గారు. సప్తఋషి మండలంలో ఉండేటటువంటి ఏడుగురు సూర్యుల్లో ఒక సూర్యుడు అగ్నికి అగ్నిదేవుడైన వశిష్ఠుడు సుమా అని చెప్తున్నారు. ఆయన ఉదయ పరమాణువుల పరిణామ క్రమంలో పాలించును. ఈ వశిష్ఠుడు అనేటటువంటి ఒక సూర్యుడు పరమాణువుల తాలూకు పరిణామ క్రమంలో ఈ హైడ్రోజన్ అనే వాయువుని ఆయన సూచిస్తాడు సుమా అని చెప్తున్నారు. అంటే అర్థమైంది ఇక్కడ మనకి దేవతలందరూ కూడా కొన్ని ప్రిన్సిపల్స్గా ఎలాగైతే మాస్టర్ గారు చాలా మాటలు సింబాలిజంలో చెప్పారో, సప్తఋషి మండలంలో ఉన్నటువంటి ఏడుగురు సప్తఋషులు మనం వాళ్ళకి ఏదో గడ్డాలు మీసాలు పెట్టుకుని ఏదో ఒక ఫార్మ్ కల్పించుకుని మనం వాళ్ళకి నమస్కారం పెడుతుంటాం కదా, అది కాకుండా సప్తఋషిలో సప్తఋషి మండలంలో ఋషులు కూడా వాళ్ళు ఒక ప్రిన్సిపల్కి వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తారు సుమారు ఇక్కడ అని తెలుసుకోవాలి. ఈ వశిష్ఠుడు అనేటటువంటి ఆయన ఉదజని పరమాణువుల పరిణామ క్రమాన్ని పరిపాలిస్తా అంట. అతని కిరణము సప్తఋషి మండలంలోని ఏడుగురు సూర్యుల్లో ఒక సూర్యుని ద్వారా కేంద్రీకరింపబడుతుంది. సప్తఋషి మండలంలో ఉండేటటువంటి అతని కిరణం ఏదైతే ఉందో ఏడుగురు సూర్యుడిలో ఒక సూర్యుని ద్వారా కేంద్రీకరించబడుతుంది, సెంట్రలైజ్ చేయబడుతుంది సుమా అని చెప్తున్నారు. చెప్పి వరుణి కిరణములు వరుణగ్రహము ద్వారా కేంద్రీకరింపబడి ఈ భూమి మీద ప్రాణధర్మాన్ని, ప్రాణం యొక్క పరిణామ క్రమాన్ని ఉత్పత్తి చేసి దాన్ని నిర్వహిస్తాయి. అంటే ఇక్కడ మిత్రుడికి వరుణుడికి రెండు డిఫరెంట్ పోర్ట్ఫోలియోస్ చెప్తున్నారు. మిత్రుడేమో ఏం చెప్తున్నారు మాస్టర్ గారు, అన్నింటినీ కూడా కలుపుతారని చెప్తున్నారు కదా మాస్టర్ గారు. ఇక్కడ కక్షలో రసాయనిక పరిమాణము అతడే మూలము. సప్తఋషి మండలంలోని ఏడుగురు సూర్యుల్లో ఒక సూర్యుడు పవిత్రమైన అగ్నిదేవుడు వశిష్ఠుడు, ఆయన ఉదజని పరమాణు పరిణామ క్రమాన్ని పరిపాలిస్తాడు. ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడు అని చెప్పి చెప్పి అతని కిరణములు సప్తఋషి మండలంలోని ఏడుగురు సూర్యుల్లో ఒక సూర్యుని ద్వారా కేంద్రీకరించబడుతుంది అని చెప్తున్నారు. ఈ వరుణుడు ఏం చేస్తాడు అన్నట్లయితే వరుణుడి కిరణాలు ఏం చేస్తాయంటే వరుణ గ్రహం ద్వారా కేంద్రీకరింపబడి ఈ భూమి మీద ప్రాణధర్మాన్ని, ప్రాణం యొక్క పరిణామ క్రమాన్ని ఉత్పత్తి చేసి దాన్ని నిర్వహిస్తాయి. ప్రాణధర్మాన్ని, ప్రాణం యొక్క పరిణామ క్రమాన్ని ఉత్పత్తి చేసే విధానాన్ని నిర్వహిస్తాడట.
ఎవరు? వరుణుడు. ఈ ప్రాణము దాని వాహికగా వ్యక్తం ఒకటి ఆమ్లజాన్ని కలిగి ఉంటుంది. ఈ ప్రాణము దాని వాహికగా వ్యక్తం ఒకటకు ఆమ్లజాన్ని కలిగి ఉంటుంది. ఈ ప్రాణం దేని ద్వారా వ్యక్తం అవుతున్నట్లయితే ఆక్సిజన్ ద్వారా వ్యక్తమవుతుంది. మిత్రుడేమో హైడ్రోజన్ ద్వారా వ్యక్తం అవుతుంటాడు మనకి సృష్టిలో, వరుణుడేమో ఆక్సిజన్ అనే ధర్మం ద్వారా వ్యక్తం అవుతుంటాడు సుమారు మాస్టర్ గారు చెప్తున్నారు. ఈ మిత్రావరుణుల తాలూకు ప్రస్తావనాన్ని ప్రస్తావన మాస్టర్ గారు కర్కాటక రాశిలో పట్టుకొచ్చారు. వచ్చే లెసన్లో మళ్ళా కొంచెం ముందుకు వెళ్దాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.